అయిన శ్రీ కొం శ్రీ కెవి రమణాచార్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. సాహిత్య సంగీత నాటక రంగానికి డాక్టర్ మొదల నాగమూర్తి శర్మ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. ఈనాడు ఆవిష్కరించి ఆ క్యాసెట్ని ఆదిత్య వారి ద్వారా త్వరలో విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. పూజ్యులు గౌరవనీయులు రోసయ్య గారు హరికథకు ప్రాణం పోస్తున్న నిష్ణాతులైన పెద్దలు ముగ్గురిని నిన్నే ఆదిభట్ల నారాయణ దాస్ గారి పేరు మీద ఎనిమిది రోజుల పాటు జరిగిన హరికథాగానంలో అందరి మన్ననలు పొందిన శ్రీమాన్ బ్రహ్మానందరెడ్డి గారికి, శ్రీ చాలా గొప్ప వ్యక్తి అయ్యారు, వారిని కూడా సత్కారం చేస్తున్నాం. సీనియర్ పౌరాణిక హరికథ కథకులు భాగవతు భాగవతులైన రామ్మోహన్ రావు గారిని ఇప్పుడు సత్కరిస్తారు. ఇప్పుడు తిరుపతి వాస్తవ్యురాలైన లక్ష్మీరాజ్యం గారు, ఆవిడ ఎంత బాగా చెప్పారంటే నిన్న నలభై సంవత్సరాల అనుభవం. శ్రీమతి ప్రభాశర్మ గారికి, శ్రీమతి భగవతి గారు. ఇప్పుడు లాస్యప్రియ ఫౌండర్ సభ్యు ఫౌండర్ అధ్యక్షురాలైన శ్రీమతి కళారత్న ఉమారామారావు గారికి. ఇప్పుడు ఆ నృత్య నాటక యక్షగానంలో పాల్గొన్న కళాకారులు
ఇవాళ పార్వతిగా, ముఖ్యంగా ప్రబంధ నాయకిగా పార్వతి కింద వేసిన అమ్మాయి డాక్టర్ జ్వాల శ్రీకళ. జ్వాల శ్రీకళ అమ్మాయి ఇవాళ కిమ్స్ హాస్పిటల్లో రేడియాలజిస్టు, మానవ సేవ మాధవ సేవ రెండు సమానంగా చేస్తుంది. తర్వాత శివుడి కింద వేసిన అమ్మాయి అనాహిత భరద్వాజ్. అమ్మాయి తంజావూరులో బీటెక్ చేస్తూ ఇక్కడికి ఒక రెండు రోజుల కోసం వచ్చి ప్రాక్టీస్ చేసి చేసింది. తర్వాత అలా తామసి మళ్ళీ స్నేహితురాల కింద వేసిన అమ్మాయి సింధూరామూర్తి. అమ్మాయి లా చేస్తుంది దీంట్లో మన పూనాలో. సింధూరా. చివరిగా ఈ చిన్నారి వాసవి అమ్మాయి ఇంకా స్కూల్లోనే ఉంది. ఆ అమ్మాయి కూడా చెలికత్తె కింద చేసి ఆ అమ్మాయి చిన్న వాళ్ళకు కూడా మనం మంచి ప్రోత్సాహం ఇచ్చి పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయి కూడా చిన్న పోషణ చేసింది.
డాక్టర్ మదన్ నాగభూషణ్ శర్మ గారు ఇప్పుడు సత్కారం.